Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ద్వాదశ జ్యోతిర్లింగాలని చెప్పబడే పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటిగాను, అష్టాదశ శక్తిపీఠాలని చెప్పబడే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటిగాను విరాజిల్లుతున్న శైవ క్షేత్రం శక్తిపీఠం ఈ kasi. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి జ్యోతిర్లింగంగాను, అమ్మవారు విశాలాక్షిదేవి శక్తిపీఠంగాను కొలువై ఉన్నారు. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకునే క్షేత్రం ఈ kasi. ఇది uttarpradesh రాష్ట్రంలో ఉన్న పండిట్ దీన్ దయాళ్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి kasi కి పదిహేను కిలోమీటర్ల దూరం. మరొక రైల్వే స్టేషన్ kasi లో ఉంటుంది. దాని పేరు varanasi రైల్వే జంక్షన్. మన తెలుగు రాష్ట్రాల నుండి వైజాగ్, విజయవాడ, తిరుపతి, హైదరాబాద్ నుండి ఇక్కడికి రావడానికి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. varanasiలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ రైల్వే స్టేషన్ నుండి ఏ ఎగ్జిట్లోంచి బయటకు వచ్చినా కానీ ఆటో స్టాండ్ ఉంటుంది. ఆటో వాళ్ళు ఐదు వందలు లేదా అంతకు మించి కూడా అడుగుతారు. ఫైనల్గా అయితే మూడు వందలు తీసుకుంటారు. kasi లో అడుగు పెట్టాలంటే గంగానదిని దాటాలి. అది దాటడానికి ముందు వచ్చే ఈ ప్రాంతం అంతటిని వ్యాసకాశీ అంటారు. ఇలా వ్యాసకాశీ ఏర్పడడానికి ఒక చరిత్ర ఉంది. అది మనలో చాలా మందికి తెలుసు. ఈ కనిపించే కోటను రామ్నగర్ కోట అంటారు. చాలా బాగుంటుంది. కాశీరాజు నరేష్ నివసించిన కోట. kasi లో స్టే చేయడానికి తెలుగువారి ఆశ్రమాలు చాలా ఉంటాయి. వాటిల్లో రెండు ముఖ్యమైన పెద్ద ఆశ్రమాలు సైకిల్ స్వామి ఆశ్రమం మరియు తారక రామాంధ్ర ఆశ్రమం. ఆటో వాడికి అడ్రస్ చెప్పాలి కాబట్టి సైకిల్ స్వామి ఆశ్రమం పాండే హవేలీ అని చెబితే సరిపోతుంది. ఈ బ్రిడ్జి ఎంటర్ అయిందంటే చాలు, అనువనువు పులకరింపజేసే భారతదేశపు అతి ప్రాచీన ఆధ్యాత్మిక నగరం kasi లో అడుగుపెడుతున్నట్టే. ఇక్కడ తెలుగువారి ఆశ్రమాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా పాండే హవేలీ, సోనార్పుర అనే ఈ రెండు ప్రాంతాల్లోనే సుమారుగా చిన్న పెద్ద కలిపి ఒక నలభై ఆశ్రమాల వరకు ఉంటాయి. ఇక్కడ కొన్ని ఆశ్రమాలలో మధ్యాహ్న భోజనం, సాయంత్రం టిఫిన్ ఫ్రీ. ఒక్కో ఆశ్రమం ఒక్కో రేటు ఉంటుంది. ఒక రూముకు ఎనిమిది వందల నుంచి పదిహేను వందల వరకు తీసుకుంటారు. సింగిల్గా వచ్చేవారికి ఇక్కడ రూమ్ ఇవ్వరు, లాకర్ ఇస్తారంతే. ఇక్కడ ఎటు చూసినా తెలుగు బోర్డులే కనిపిస్తాయి. ఈ kasi లో ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయం పేరు అక్కడ హిందీతో పాటు తెలుగులో కూడా వ్రాసి ఉంటుంది. kasi క్షేత్రానికి తెలుగువారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. భారతదేశం మొత్తం మీద ఎక్కడ అన్నపూర్ణాదేవి ఆలయాన్ని దర్శించినా వెంటనే మనకు స్ఫురణకు వచ్చేది kasi అన్నపూర్ణాదేవే. ఈ kasi లో ఉన్న అంతటి ప్రధాన అన్నపూర్ణామాత మందిరంలో గర్భాలయ గుమ్మానికి పైన ఒక్క తెలుగులో మాత్రమే అన్నపూర్ణాదేవి అని వ్రాసి ఉండడం తెలుగువారు ఆశ్చర్య ఆనందానికి గురయ్యే విషయం. తెలుగువారు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ సేవలు కూడా సైకిల్ స్వామి ఆశ్రమం పక్కనే అందుబాటులో ఉండడం విశేషం.
kasi కి రావాలంటే శివానుగ్రహం ఉండాలి. kasi లో నివసించి క్షేత్రాన్ని దర్శించాలంటే కాలభైరవుని అనుగ్రహం ఉండాలి. మొదటగా ఈ ఆశ్రమాలకు దగ్గరలో ఉన్న నారద ఘాట్లో లేదా మానస సరోవర ఘాట్లో గంగా స్నానం చేసి కాలభైరవ దర్శనం చేసుకోవాలి. కాలభైరవ మందిరానికి వెళ్ళడానికి పాండే హవేలీ నుంచి ఆటో వాళ్ళు నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఇదే కాలభైరవుని మందిరం. ఆటో ఇక్కడి వరకు రాదు, రెండు వీధుల ముందే దింపేస్తారు. kasi లో కొన్ని కొన్ని ఆలయాలను నడుచుకుని వచ్చే దర్శించుకోవాలి. రిక్షాలు, ఆటోలు ఈ ఇరుకు సందుల వల్ల ఆలయాల దగ్గరకు వచ్చే అవకాశమే లేదు. ఈ kasi క్షేత్రానికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. varanasi పట్టణానికి అంతటికీ కాపలాదారుడు. విశ్వేశ్వర దర్శనం కంటే ముందు ఈ కాలభైరవుని దర్శించుకోవాలనేది పురాణ కథనం. కాలభైరవుని మందిరానికి ఎదురుగా ఉన్న రోడ్లో స్ట్రైట్గా నడుచుకుని వస్తే చాలా ముఖ్యమైన మృత్యుంజయ మహాదేవ్ మందిరం ఉంటుంది. ఆ ఆలయానికి వెళ్లే ముందుగా రోడ్డుకు రెండు వైపులా చాలా శివ మందిరాలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు దర్శిద్దాం. రోడ్డుకు మధ్యలో ఉంటుంది ఈ రత్నేశ్వర మహాదేవ్ మందిరం. ఈ మందిరానికి పక్కనే కుడివైపున మరొక ముఖ్య ఆలయం సతీశ్వర కుండం. ఇక్కడ సతీశ్వరుడు, సతీదేవి కొలువై ఉన్నారు. ఇదే సతీశ్వర కుండం. ఈ బావిలో నీటిని తోడుకుని లోపల ఉన్న సతీశ్వరుణ్ణి, ఇతర శివలింగాలను అభిషేకించి దర్శించుకోవచ్చు. ఇక్కడున్న స్వామిని వివాహం ఆలస్యం అవుతున్న వారు దర్శిస్తే తొందరగా వివాహం జరుగుతుందని నమ్మబడుతున్న చరిత్ర ఈ సతీశ్వర లింగానికి ఉంది. అమ్మవారు సతీశ్వరీదేవి. ఈ మందిరానికి వెనక వైపునున్న గోశాల ఇది. ఇక్కడున్న ఒక ఆవుకు ఐదు కాళ్లు ఉన్నాయి. ఆ ఐదవ కాలు చాలా చిన్నగా మెడ దగ్గర ఉంటుంది. చిన్నగా ఉన్న ఐదవ కాలును పంతులు గారు చూపిస్తున్నారు, చూడండి. ఆలయంలోంచి బయటకు రాగానే ఈ వీధిలో వరుసగా ఉన్న శివమందిరాలు. ఇప్పుడు మనం చూసిన సతీశ్వర కుండానికి రెండు వీధుల తర్వాత కృతివాసేశ్వర మందిరం ఉంది. ఆ ఆలయం గురించి వేరే వీడియోలో ఉంది, అందుకే ఇందులో చూపించట్లేదు. అయితే ప్రాచీన కృతివాసేశ్వర మందిరం వేరొకటి ఈ దారిలోనే ఉంది, అది ఇప్పుడు చూద్దాం.
ఇక్కడున్నది విశ్వకర్మ మందిరం. విశ్వకర్మ హిందూ పురాణాలలో చాలా ముఖ్యమైన సృష్టికర్త. దేవాది దేవుళ్లకు రాజభవనాలు నిర్మించి వారికి వాహనాలు, ఆయుధాలు తయారు చేసే దేవశిల్పి. ఋగ్వేదం, కృష్ణ యజుర్వేదం, అథర్వణ వేదాలలో సృష్టికర్త విశ్వకర్మే. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కోసం నివాసం ఉండడానికి బంగారు లంకను నిర్మించింది విశ్వకర్మే. తర్వాత కాలంలో ఆ బంగారు లంకనే రావణాసురుని భక్తికి బహుమతిగా ఇచ్చేస్తాడు శివుడు. తర్వాత అది రావణలంక అయింది. శ్రీకృష్ణుని ద్వారకా నగరం నుండి పాండవుల హస్తినాపురం వరకు విశ్వకర్మ సృష్టే. మనం ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఎన్నో విధి విధానాలు పాటిస్తూ దానం ధర్మం చేస్తూ హోమాలు చేస్తేనే ఆ క్షేత్ర దర్శన ఫలితం లభిస్తుంది. కానీ kasi కి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్నా, లేక ఒక అడుగు ముందుకేసి ఈ kasi లో అడుగుపెట్టినా, కాశీ విశ్వేశ్వరుని దర్శించిన లెక్కలేనంత ఫలితం కలుగుతుంది. అదే ఈ కాశీక్షేత్ర గొప్పతనం. ఇదే ప్రాచీన కృతివాసేశ్వర మహాదేవుని మందిరానికి వెళ్లే దారి. రోడ్డుకు కుడివైపున సందులో ఇలా లోపలికి వస్తే ఈ వాతావరణం, ఈ పరిసరాలు, ఇక్కడున్న మసీదును చూస్తే ఆశ్చర్యపోతాం. మనం వచ్చింది మసీదుకా లేక శివాలయానికా అని. కొంచెం నిశితంగా పరిశీలిస్తే ఈ మసీదు ఆవరణలోనే ఎడమ వైపున ఒక వాటర్ ఫౌంటైన్ లాంటి ప్రదేశంలో ఉంటుంది ప్రాచీన కృతివాసేశ్వర లింగం. ఎంతో మహిమాన్వితమైన ఈ లింగం ఇటువంటి ప్రదేశంలో ఉండడం ఒకంత బాధగాను, ఎలాగైతేనో మర్మంగా దాగి ఉన్నా గానీ ఇలాంటి శివలింగాన్ని దర్శించుకోగలిగామనే సంతోషము కలుగుతుంది. అప్పటి పాలకుల దురాక్రమణల కాలంలో మసీదు నిర్మాణంతో మరుగున పడిపోయింది మందిర ప్రదేశం. ఇదే మృత్యుంజయ మహాదేవ్ మందిరం. kasi లో ఉన్న శివాలయాలలో ఇది చాలా ముఖ్యమైనది. మృత్యుంజయ మహాదేవ్ అంటే మృత్యువుని జయించిన దేవుడు శివుడని అర్థం. ఇక్కడున్న లింగాన్ని దర్శించి పూజిస్తే అకాల మరణం సంభవించదని నమ్ముతారు. దేశం నలుమూలల నుంచి భక్తులు ఎక్కువగా వచ్చి మృత్యుంజయ పూజలు జరుపుకునే ఆలయం ఇది.
kasi లో చాలా ఆలయాలు చిన్నవిగా ఉంటాయి. కానీ ఆలయంలో ప్రతిష్ఠించబడ్డ శివలింగాలకు మహత్యం ఎక్కువ. kasi లో ప్రధాన గర్భాలయంలో ఉన్న కాశీ విశ్వేశ్వరునితో సహా అన్ని లింగాలను మనం చేతులతో తాకి పూజించుకోవచ్చు. కానీ అమ్మవార్లను తాకకూడదు. kasi లో సాధ్యమైనంత వరకు ఎన్ని శివలింగ రూపాలను దర్శనం చేసుకోగలుగుతామో అంతకంటే ఎక్కువైన పాజిటివ్ వైబ్రేషన్ మనలో కలుగుతుంది. kasi లో చాలా శక్తివంతమైన ఆలయంగా చెప్పబడే ఈ మృత్యుంజయ మహాదేవ్ మందిరం లోపలి ప్రాంగణంలో ఉంటుంది ఈ ధన్వంతరి బావి. ఇక్కడున్న ఈ బావిలో నీళ్లు తాగితే మృత్యుభయం పోయి సర్వరోగాలు నయమవుతాయని కాశీఖండ వివరణ. ఈ బావి అంతర్భాగం సకల నదుల సంగమ ప్రదేశమని, విష్ణు స్వరూపమైన ఆయుర్వేద పితామహుడు ధన్వంతరి దేవుడు ఈ బావిలో సకల ఔషధాలు నిలవ ఉంచాడని, అందువల్లనే ఈ బావిలో నీటికి అంతటి శక్తి ఉందని నమ్ముతారు. kasi వచ్చిన వారు చాలామంది ఈ బావి నీటిని త్రాగడానికే ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ఈ బావి నీళ్లను ఇలా తోడిపోస్తుంటారు. ఈ బావి ఉన్న ప్రాంగణంలో చాలా ముఖ్యమైన శివలింగాలు ఉన్నాయి. ఇక్కడే అష్టభైరవులలో ఒకరైన అసితాంగ భైరవుడు కూడా ఉన్నాడు. kasi లో అష్టభైరవ దర్శనం చాలా ప్రసిద్ధి. ఇక్కడ ధన్వంతేశ్వర మహాదేవ్, సర్వేశ్వర మహాదేవ్, శిలాదేశ్వర మహాదేవ్, లోమశేఖర మహాదేవ్, కాలోద కృపేశ్వర మహాదేవ్ ఇలా చాలా శివుని రూపాలు మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు సృష్టిని నిర్వర్తించే సామర్థ్యాన్ని పొందటానికి, తపస్సు చేసుకోవడానికి చోటు లేకుండగా ఈ ప్రకృతి అంతా నీటితో నిండి ఉంటుంది. అటువంటి సమయంలో పరమశివుడు తన త్రిశూలం కొనపై సృష్టించబడిన భూఖండమే kasi. ఆ తర్వాత బ్రహ్మదేవుడు దాని మీద కూర్చుని సర్వలోకాలను, నక్షత్రాలను, భూమిని సృష్టించాడట. ఆ తర్వాత దేవాది దేవతల ప్రార్థన మేరకు శివుడు తన త్రిశూలం మీదనున్న భూభాగాన్ని అలాగే భూమి మీదకు దించి నిలబెట్టగా అది kasi నగరమైందని శివపురాణంలో వివరించబడింది. యమధర్మరాజు బ్రహ్మదేవుడితో సహా మిగతా దేవతలెవ్వరికీ ఈ kasi లో ఎటువంటి అధికారం లేదని, కేవలం పరమశివునికి ఆయన పరివార గణానికి మాత్రమే ఇక్కడ అధికారమని పురాణ వచనం. ఆంధ్రప్రదేశ్లోని త్రికోటేశ్వరుడి కొలువైన కోటప్ప కొండపై ఏ విధంగా అయితే కాకులు ఎగరవో అలాగే ఈ kasi లో ఎంత శవ సంచారం జరిగినా గానీ ఇక్కడ గ్రద్దలనేవే ఎగరవు. శవాలకు వాసన పట్టదు. kasi లో మరణించిన ప్రతి జీవి దహనం అవడానికి ముందు ఆ జీవి కుడి చెవి పైకి లేచే ఉంటుంది, శివుడు ఉపదేశించే తారక మంత్రం కోసం. ఇవన్నీ kasi లోని అద్భుతాలే.
ఈ మృత్యుంజయ మహాదేవ్ మందిరం నుంచి బయటికి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు ఇలా వస్తే ఇక్కడ శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఇక kasi లో వారాహి అమ్మవారిని దర్శించుకోవాలంటే సమయాన్ని కేటాయించుకోవాలి. రోజు మొత్తంలో ఉదయం రెండు గంటలు మాత్రమే దర్శన సమయం ఉంటుంది. ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు మాత్రమే దర్శనం అని అక్కడ వ్రాసి ఉంటుంది. కానీ ఉదయం ఐదు గంటలకు అక్కడకు వెళితేనే దర్శనం కొంచెం అనుకూలంగా ఉంటుంది. లేకుంటే అప్పటికే భక్తులు అధికంగా అక్కడికి చేరుకుంటారు. kasi లో చాలా సన్నపాటి సందులో అత్యంత రద్దీగా చాలా కష్టతరమైన దర్శనం వారాహి అమ్మవారిదే. నంది సర్కిల్ నుంచి ఇలా దశాశ్వమేధ ఘాట్ రోడ్లోకి వస్తే విశ్వనాథ మందిరానికి వెళ్లే దారిలో ఈ ముఖద్వారమే గేట్ నెంబర్ వన్. ఈ ముఖద్వారం నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే సాక్షి గణపతి, దుండి గణపతి, విశ్వనాథ మందిరం, పక్కనే అన్నపూర్ణాదేవి గుడి ఉంటాయి. స్ట్రైట్గా వెళ్లకుండా ఇలా ముఖద్వారం నుంచి రైట్కి తిరిగితే వారాహిదేవి గుడి వస్తుంది. కొంచెం దూరం అయితే నడవాల్సి ఉంటుంది. భారతదేశపు ఆధ్యాత్మిక రాజధాని, మందిరాల నగరం ఈ kasi. అయోధ్య, మధుర, గయా, అవంతిక, కంచి, ద్వారక, ఈ kasi. ఈ ఏడు నగరాలను సప్తముక్తి పురాలంటారు. వారాహిమాత kasi గ్రామదేవత, క్షేత్ర పాలకురాలు. ఈమె శ్రీ లలితా పరాభట్టారిక అమ్మవారి సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి విగ్రహం భూగర్భంలో ఉంటుంది. అమ్మను నేరుగా దర్శించుకునే అవకాశం లేదు. అమ్మవారి ఆలయ పైభాగంలో స్లాబుకి రెండు రంధ్రాలు ఉంటాయి. అక్కడ ఉండే అర్చకులు మనల్ని మోకాళ్లపై కూర్చోబెట్టి ఆ రంధ్రం ద్వారా దర్శనం చేయిస్తారు. అమ్మవారి పాదాలు, ఆ తర్వాత అమ్మవారి తల పైభాగం మాత్రమే దర్శనం ఉంటుంది. అమ్మవారు గ్రామదేవత కాబట్టి ప్రతిరోజు చీకటి పడగానే ఈ kasi పట్టణమంతా కాపలాకు తిరుగుతుందట. ఇక తెల్లవారుతుందనగా ఆలయం లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపల పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. అమ్మవారు పగటిపూట నిద్రిస్తుంది. ఇక్కడ పూజ చేసే పూజారులు కూడా అమ్మవారిని పూర్తిగా చూడలేరు. కారణం, వారాహిమాత ఉగ్రదేవత, చాలా వేడిగా ఉంటుంది. పూజాది కార్యక్రమాలన్నీ చాలా తొందర తొందరగా ముగించుకుని బయటకు వచ్చేస్తారు అర్చకులు.
ఈ దారి పొడవునా వారాహి టెంపుల్కి వెళ్లే మార్గాన్ని చూపించడానికి సైన్ బోర్డ్స్ ఉంటాయి. ప్రతి బోర్డు తెలుగులోనే ఉంటుంది. వారాహి అమ్మవారి గుడికి వచ్చేసినట్టే. రైట్కి తిరిగితే టెంపుల్, కొంచెం దూరంలో ఆ ఎదురుగా కనిపించేది దక్షిణముఖి ఆంజనేయ స్వామి ఆలయం. ఒకసారి ఆ మందిరాన్ని కూడా దర్శిద్దాం. వారాహి మాతను దర్శించడానికి వెళ్లే ముందు ఉన్న ఆ ఇరుకైన సంధి ఇదే. ఈ మాతను దర్శించడానికి వచ్చే వాళ్ళలో మన తెలుగువారే ఎక్కువగా ఉంటారు. ఈ లైన్లోంచి తప్పుకుని దర్శనానికి ముందు వెళ్లాలనే తాపత్రయంతో జరిగే తోపులాట వల్ల ఇక్కడ తెలుగువారి భాషా పాండిత్యం, బల ప్రదర్శన కూడా మనం చూడగలుగుతాం. ఇదే అమ్మవారి దర్శనానికి వెళ్లే ప్రధాన మార్గం. లోపల వీడియో అనుమతి లేదు. kasi లో ముఖ్యమైన దర్శనం kasi విశ్వేశ్వరునిదే. స్వామివారికి ఉదయాన్నే ఇచ్చే మంగళహారతి, సాయంత్రం ఇచ్చే సప్తఋషారతి చాలా ముఖ్యమైనవి. ఈ ఆరతి కార్యక్రమాలు అయిన తర్వాత ఒక గంట పాటు లింగాన్ని చేతితో తాకి తరించే స్పర్శ దర్శనం ఉంటుంది. అలా స్వామివారిని చేతితో తడవగానే కలిగే అనుభూతి మాటల్లో చెప్పలేనిది. మన చేతిరేఖలు మారిపోయే స్పర్శ అది. తలకిందులుగా ఉన్న తలరాత కూడా సక్రమంగా మారిపోయే స్పర్శ అది. అందుకే kasi కి వచ్చాం వెళ్ళామని కాకుండా kasi లో విశ్వేశ్వరుని స్పర్శ దర్శనానికి చాలా ముఖ్యత్వం ఇవ్వాలి. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కాలంలో అప్పటి విశ్వనాథుని మందిరం దండయాత్రకు గురవబోతుందని తెలిసిన అర్చకులు లింగాన్ని ధ్వంసం కాకుండా దాచిపెట్టాలని ప్రయత్నించి లింగాన్ని కదపబోతే అది కదలలేదట. అప్పుడు ఆ అర్చకులు స్వామితో, నీవు కదలకపోతే నీకంటే ముందు మేమే హతమైపోతామని ప్రార్థిస్తారు. అప్పుడు అలా కదిలిన ఆ జ్యోతిర్లింగాన్ని అక్కడున్న బావిలో దాచిపెడతారు. దండయాత్ర తర్వాత అక్కడే ఉన్న మరొక మందిరం, అంటే ప్రస్తుతం ఉన్న మందిరంలో పునఃప్రతిష్ఠ చేద్దామని ఆ బావిలో వెతకగా స్వామి కనబడలేదు. ఏం చెయ్యాలో తెలియక చింతిస్తున్న సమయంలో ఒక అశరీర వాక్కు వినిపిస్తుంది, మరొక లింగాన్ని ప్రతిష్ఠ చేయమని. ఆ ప్రకారమే లింగాన్ని తెచ్చి గర్భగుడి మధ్యలో ప్రతిష్ఠ చేద్దామని సన్నాహాలు చేయడానికి ముందు తెచ్చిన లింగాన్ని ఒక పక్కగా ఉంచుతారు. అంతా అయ్యాక ప్రతిష్ఠ చేద్దామని లింగాన్ని కదపగా ముందు ఉన్న చోటు నుంచి స్వామి కదలలేదట.
స్వామికి నచ్చిన చోటు అదే అని అలాగే ప్రతిష్ఠ చేసేస్తారు. ఆ కారణంగానే ఇప్పుడు మనం దర్శించుకునే విశ్వేశ్వరుడు గర్భగుడిలో ఒక మూలగా ఉంటాడు. అర్చకులు నూతిలో దాచిన శివలింగం యొక్క అసలైన ఆలయం ఉన్నది పక్కనే ఉన్న జ్ఞానవాపి మసీదు ప్రాంతంలోనే. అందువల్లనే విశ్వనాథ ఆలయ ప్రాంగణంలో ఉన్న పెద్ద నంది మసీదు వైపే చూస్తుంటుంది. అయితే శివలింగం దాయబడ్డ ఆ జ్ఞానవాపి బావి ఇప్పుడున్న మందిరానికి పక్కనే ఉంటుంది. కావున ఆ బావిని కూడా మనం దర్శించుకోవాలి. kasi విశ్వనాథుని మందిరాన్ని బంగారు మందిరం అంటారు. పైభాగం అంతా బంగారపుతో పోతపోయబడి ఉంది. ముఖ్యమైన ఆలయాల్లో ఫోన్ అయితే కామన్గానే ఎలవ్ చేయరు. కానీ ఇక్కడ ఫోన్తో పాటు జేబులో పెన్ను, బీపీ, షుగర్ టాబ్లెట్లు కూడా ఎలవ్ చేయరు. kasi విశ్వనాథుని దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేస్తే పక్కనే kasi అన్నపూర్ణమాత ఆలయం ఉంటుంది. అక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం బంగారంలో చాలా అద్భుతంగా ఉంటుంది. సకల ప్రాణకోటికి చోదక శక్తి ఆహారమే. ఆ ఆహారాన్ని లోకమాత అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలతోనే అందిస్తుంది. ఆ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నాక కొంచెం బియ్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఎక్కువ చోట్ల చాలా ఫోటోలలో అన్నపూర్ణాదేవి ఈశ్వరునికి ఆహారాన్ని వడ్డిస్తున్నట్లుగా మనం చూస్తుంటాం. అందుకు కారణం, పూర్వం ఒకసారి శివుడు పార్వతీదేవితో ఈ లోకంలో అంతా మాయ అని అంటాడు. పార్వతీదేవి మనం తినే అన్నం మాత్రం మాయ కాదని చెబుతుంది. అందుకు శివుడు అన్నం కూడా మాయే అని వాగ్వాదానికి దిగుతాడు. అందుకు కోపగించిన పార్వతీదేవి లోకంలో ఎవరికీ తిండి దొరకకుండా చేస్తుంది. లోకాలన్నీ ఆకలితో అలమటించగా అప్పుడు పరమేశ్వరుడు అన్నం మాత్రం మాయ కాదని ఒప్పుకుని ఆది భిక్షువై భిక్ష పాత్రతో అమ్మవారిని భిక్ష అడుగుతాడు. కరుణించిన అమ్మవారు మళ్ళీ అన్నాన్ని ప్రసాదించి బంగారు పాయస పాత్రతో గరిటతో ఆమె ఇక్కడ కొలువై ఉంది. kasi వచ్చిన వారు తప్పనిసరిగా ఈ అన్నపూర్ణాదేవి సత్రంలో జరిగే నిత్యాన్నదాన భవనంలో భోజనం చేయడానికి ప్రయత్నించాలి. అన్నపూర్ణాదేవి దర్శనం అయిన తర్వాత పక్కనే రెండు మూడు మలుపులు తిరగగానే kasi విశాలాక్షి ఆలయం ఉంటుంది. మరో విధంగా అయితే వారాహి అమ్మవారి పక్కనున్న దక్షిణముఖి ఆంజనేయుని మందిరం వెనకాల ఉన్నది ఈ త్రిపుర భైరవి ఘాట్. ఈ ఘాట్ పక్కనే మీర్ ఘాట్ ఉంటుంది. మీర్ ఘాట్ నుండి మెట్లెక్కి పైకి వెళ్ళినా విశాలాక్షి ఆలయానికి చేరుకోవచ్చు. మీర్ ఘాట్ నుంచి పైకి రాగానే ద్వాదశాదిత్యులలో ఒకరైన వృద్ధాదిత్యుని మందిరం ఇది. ఇక్కడున్న వృద్ధాదిత్య స్వామిని దర్శిస్తే వయసు అయిపోయిన తర్వాత వృద్ధాప్యంలో వచ్చే బాధల నుంచి తప్పించుకోవచ్చట. ఈ పక్కనే బడే హనుమాన్ మందిరం ఉంటుంది. ఈ ఆలయంలో ఏ విగ్రహాన్ని చూసినా మనలో ఏదో తెలియని వైబ్రేషన్ కలుగుతుంది. అన్నపూర్ణాదేవి ఆలయం నుంచి ఇప్పుడు నేను చూపించిన బడే హనుమాన్ మందిరం నుంచి విశాలాక్షి అమ్మవారి ఆలయానికి వెళుతున్న క్రమంలో వచ్చే అతి చిన్న మూడు వీధుల టీ జంక్షన్ ఇది. ఇక్కడ విశాలాక్షి అమ్మవారికి దారి అని బోర్డు తెలుగులోనే ఉంటుంది.
ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుంటుంది. సాధారణంగా నా వీడియోస్లో ఆలయాన్ని చూపించడం, ఆలయ స్థల పురాణం వివరించడమే ప్రధాన ఉద్దేశ్యం, మిగతా విషయాలైతే కాదు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళితే kasi విశాలాక్షి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ కార్నర్లో లోపలికి మరొక ప్రత్యేకం ధర్మేశ్వర లింగం ఉన్న మందిరం. ఇక్కడ యమధర్మరాజు శివకేశవ మంత్రాలతో శివుణ్ణి పూజించి ప్రార్థించి ప్రతిష్ఠించిన లింగం పేరే ధర్మేశ్వర లింగం. ఈ ఆలయం లోపల గోడపై ఉన్న శివకేశవ అష్టోత్తరాలను ఒకసారి పఠిస్తే యమకింకరుల భయం ఉండదట. ఈ పక్కనే ఉన్న ధర్మేశ్వర కూప్ అనే బావి గంగాదేవి భూమి మీదకు రాకముందు నుంచే ఇక్కడ ఉంది. పరమ సాధ్వి అయిన సతీ సావిత్రీదేవి తన భర్త ప్రాణాలు తీసుకుపోతున్న యమధర్మరాజును వెంటపడుతూ వచ్చి తన భర్త ప్రాణాలు తిరిగి సంపాదించుకోగలిగిన ప్రదేశం ఇదే. ఇక్కడున్న మరొక మందిరంలో విశ్వభుజ గౌరీదేవి, ఆది అన్నపూర్ణాదేవి, వినాయకుడు ఉంటారు. ఈ కింద కనిపించే శివలింగం పేరు దివోదాసేశ్వరుడు. పూర్వం ఈ kasi క్షేత్రాన్ని దివోదాస్ అనే రాజు కొంతకాలం పరిపాలించాడు. ఆయన ప్రతిష్ఠించి పూజించిన ఈ లింగాన్ని దర్శిస్తే మనం మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయం సాధిస్తుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తే పక్కనే kasi విశాలాక్షిదేవి మందిరం ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠాలైన పద్దెనిమిది క్షేత్రాలలో సతీదేవి చెవిపోగు పడిన ఈ ప్రదేశమే జగన్మాత శ్రీ kasi విశాలాక్షి క్షేత్రం. ఈ ఆలయంలోకి వెళ్ళగానే అమ్మవారు రెండు రూపాలతో కనిపిస్తారు. మొదట కనిపించే రూపం అర్చక రూపం, అసలైన స్వయంభూ రూపం వెనకాల ఉంటుంది. కొంచెం ఎడమవైపుకు పక్కకు జరిగితే స్పష్టంగా దర్శించుకోవచ్చు. విశాలాక్షిదేవి ఆలయానికి చాలా దగ్గరలోనే విశ్వనాథ కారిడార్ ఉంటుంది. ఆ కారిడార్లోంచి చూస్తే కుడివైపున నేపాలీ మందిరం ఉంటుంది. ఇక్కడ స్వామి పేరు శ్రీ సామ్రాజ్యేశ్వర పశుపతేశ్వర మహాదేవ్. నేపాల్ దేశంలో ఉన్న పశుపతేశ్వర స్వామికి ప్రతిరూపం ఇక్కడ ఉన్న స్వామి. పూర్వం నేపాల్ దేశరాజు ఈ kasi లో అజ్ఞాతవాసం గడుపుతున్నప్పుడు తన దేశంలో ఉన్న ఆలయం లాంటిదే ఇక్కడ నిర్మించాలని ప్రారంభించిన కొన్నేళ్లకు తన దేశానికి తిరిగి వెళ్ళగా అక్కడ శత్రువుల చేతిలో మరణిస్తాడు. తర్వాత అతని వారసుడు పూర్తి చేశాడు ఈ మందిరాన్ని. ఎక్కువ భాగం చెక్కను ఉపయోగించి నిర్మించిన ఈ మందిరం అద్భుత శిల్పకళా సౌందర్యానికి ప్రతీక. ఇక్కడ నుంచి గంగా నదిని వీక్షించడానికి చక్కని వ్యూ పాయింట్ ఈ నేపాలీ మందిర ఆవరణ. ఇక్కడ నుంచి మెట్లు దిగి కిందికి వెళితే సూర్య భగవానుని పన్నెండు రూపాలైన ద్వాదశాదిత్యులలో ఒకరైన గంగాదిత్యుని మందిరం ఉంటుంది. ఈయన కూడా దర్శించుకోవచ్చు.
kasi Viswanatha మందిరానికి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సంకటమోచన హనుమాన్ మందిరం. హనుమాన్ భక్తుడైన గోస్వామి తులసీదాసుకు ఆంజనేయ స్వామి ప్రత్యక్ష దర్శనమిచ్చిన ఈ చోటులోనే నిర్మించబడింది ఈ ఆలయం. రెండు వేల ఆరో సంవత్సరం మార్చి ఏడవ తేదీన ఆంజనేయ స్వామికి ఆరతిస్తున్న సమయంలో ఈ మందిరంలో ఉగ్రవాదులు బాంబులు వేసి ఆలయ ధ్వంసానికి ప్రయత్నించారు. సంకట్ అంటే కష్టాలు, మోచన అంటే నివారించడం. ఇక్కడున్న హనుమను దర్శిస్తే ఎటువంటి కష్టాలైనా నివారించబడతాయనే దానికి నిదర్శనం ఈ సంకట మోచన హనుమాన్ మందిరం. ఇక్కడ నుండి దుర్గాకుండ్ వద్దనున్న దుర్గాదేవి ఆలయానికి వెళుతున్నప్పుడు ఎడమ వైపున ఉంటుంది త్రిదేవ మందిరం. ఇతర ప్రాంతాల ఉత్తరాది వారు kasi కి వస్తే ఈ త్రిదేవ మందిరాన్ని చాలా ముఖ్యంగా దర్శించుకుంటారు. త్రిదేవ మందిరానికి కొంచెం దూరంలో రోడ్డుకు కుడివైపున ఉంటుంది గోస్వామి తులసీదాస్ మందిరం. సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని అందరికీ అర్థమయ్యేలా హిందీలో రచించింది గోస్వామి తులసీదాస్ గారే. భారతదేశంలో ప్రతిరోజు కొన్ని లక్షల మంది పఠించే హనుమాన్ చాలీసాను కూడా రచించింది ఈయనే. తులసి మానస మందిరానికి పక్కనే శక్తి ప్రదాయన అమ్మవారు దుర్గాదేవి మందిరం ఇది. ఈ ఆలయాన్ని దుర్గాకుండ అంటారు. ఇక్కడ అమ్మవారు స్వయంభు దేవత. ఈ లోపల ప్రవేశ మార్గంలో కుడివైపున జలేశ్వర మహాదేవ మందిరం, ఈ ఆలయానికి రెండవ మార్గంలో బయటి వైపు శ్రీ కుక్కుటేశ్వర మహాదేవ మందిరం ఉన్నాయి. kasi వస్తే తప్పక దర్శించాల్సిన ఆలయాలలో ఈ అమ్మవారి ఆలయం ఒకటి. దుర్గాదేవి మందిరానికి ఎదురుగా ఉన్న రోడ్లో కొంచెం ముందుకు వచ్చి ఇలా లెఫ్ట్కి తిరిగితే ఇక్కడ గవ్వలమ్మ గుడి ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఇక్కడున్న అమ్మవారిని గవ్వలమ్మ అని పిలుస్తారు. అదే ఉత్తరాది వారైతే కవళీమాత అని పిలుస్తారు. ఇక్కడున్న ఆలయంలో అమ్మవారికి గవ్వలు కొని సమర్పించాలి. గవ్వలను ఆలయ ప్రాంగణంలోనే అమ్ముతారు. kasi విశ్వనాథుని సోదరిగా ఈమెను భావిస్తారు. kasi లో ఎన్ని దేవాలయాలు దర్శనం చేసినా గానీ చివరగా ఈమెను దర్శిస్తేనే kasi ఫలితం మనకు దక్కుతుందనేది శివుడు కవళీమాతకిచ్చిన వరం.
kasi వెళ్ళాలి, విశ్వేశ్వరుని దర్శించాలి అనే ఈ ఆలోచన వస్తే చాలు మోక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్న మహాశివుని మహాక్షేత్రం ఈ kasi.